అందరికీ నమస్కారం రోజు ప్రభుత్వాలు అనేది శాశ్వతం కాదు ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి కానీ వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు వ్యవస్థలను కాపాడవలసిన వాళ్ళు అది దారిన ఉద్దేశి రాము యాదవ్ని చంపడానికే ప్రయత్నం చేసినటువంటి సంఘటన పాత్రికేయుల సమక్షంలో జరిగింది ఆ తర్వాత పోలీస్ స్టేషన్కు వందల మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు పోలీస్ స్టేషన్ అనుకుంటా పోలీస్ స్టేషన్లకు దగ్గర పోయినా వాళ్ళని ఏమనే పరిస్థితిలో లేదు అంటే ఈ రౌడీజం గుండాయిజం అనేది ఈ రాష్ట్రానికి మంచిదా ఒక్కసారి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది మేమందరం బీసీ నాయకులము మేమందరం ఇక్కడికి వచ్చింది ఇక మీదట ఈ రాష్ట్రంలో ఏ బీసీ నాయకుని మీద ఎటువంటి దాడులు అగత్యాలు జరిగినా కానీ మేమందరం అక్కడ ఉండం మీరు అందరూ ధైర్యంగా ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇదేమి పద్ధతి అసలు ఒక శాంతియుతమైనటువంటి వాతావరణంలో ఉండే మల్కాజిగిరిలో ఈ దౌర్జన్య కాండ వ్యక్తులని టార్గెట్ చేస్తూ మనుషులను టార్గెట్ చేస్తూ రాజకీయాలలో గెలుపు ఓటమి అనేది సర్వసాధారణం ఇప్పుడు మరి రాజశేఖర్ గారు గెలిచారు ప్రజలు అభిమానించరు ఆదరించు కార్యకర్తల అండదండలు బలము మా కార్పొరేటర్ల బలం ప్రజలు కూడా ఆదరించు గెలిచారు ఆయన ప్రజల మధ్యన ఉండి ఆయన కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు మా కార్పొరేటర్లు కూడా అదే పద్ధతిలో పనిచేసుకుంటూ పోతుంది అసలు బోనాల చెక్కుల పంపిణీ అనేది ఈ భారతదేశ చరిత్రలో ప్రవేశపెట్టింది కేసీఆర్ గారు పండుగల పూట బోనాలు చేసుకున్నటువంటి వాళ్ళు బ్రహ్మాండంగా చేసుకోండి చందాలు వసూలు చేయకండి ప్రజల దగ్గరికి ఆఫీస్ షాపుల దగ్గరికి పోయి వసూలు చేయకండి ప్రభుత్వమే మీకు ఆర్థిక సాయం చేస్తుందని ప్రవేశపెట్టడం మేము మీరు కొనసాగిస్తున్నారు సంతోషం కానీ ఇదేంది మమ్మల్ని ప్రజలు ఓటేసి ఎందుకు అంటే ప్రోటోకాల్ అక్కడ లేదా ముఖ్యమంత్రి గారు కూర్చొని ఉంటే మేము పోయి నువ్వు ఆ సీటు మీద పక్కన జరిగిపో మేము కూర్చుంటాం అంటే బాగుంటుందా ఎవరికైనా ప్రోటోకాల్ అనేది ఒక గౌరవప్రదమైనటువంటిది మా ఎమ్మెల్యే గారు మా కార్పొరేటర్లు అక్కడ పోయేవరకే వేరే వాళ్ళు అక్కడ కూర్చుంటారు అక్కడ వచ్చినటువంటి ప్రభుత్వ విప్పు బీర్ల ఐనయ్య గారు కూడా చెప్పింది ఎమ్మెల్యే గారికి కార్పొరేటర్లకు ఆ ప్లేస్ ఇవ్వండి అని చెప్పింది వాళ్ళందరి ఇవ్వకుండా మేము ఓడిపోయినామని వీళ్ళ మీద దౌర్జన్యం చేసి చంపేటువంటి ప్రయత్నం జరుగుతుందంటే ఎవరు ఊరుకునే సమస్య ఉండదు పుట్లాడుకున్నాడు పుట్లాటనే పరిష్కారం అంటే టిఆర్ఎస్ పార్టీ ఎప్పుడైనా బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉంటుంది ఎందుకంటే ఉద్యమం నుంచి వచ్చినటువంటి పార్టీ కాబట్టి దయచేసి నేను కోరుకునేది ఒకటి ప్రజలు ఒక శాంతియుత వాతావరణంలో ప్రశాంతమైనటువంటి జీవితంలో హైదరాబాద్ సిటీ సెంటర్లో వచ్చినటువంటి వాతావరణంలో దీన్ని ఎవరన్నా సమర్థిస్తారా ఒకసారి ప్రజలు ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది మాట్లాడితే మాటలు మాట్లాడడం మాట్లాడితే దౌర్జన్యాలు చేయడం ఎక్కడ పడితే అక్కడ నలభై యాభై బండ్లు వేసుకొని తిరగడం ఇది మంచి పద్ధతి కాదు ప్రజలకు ఇన్కన్వీనియన్స్ అయ్యేటువంటి అంశాలని ఓకే రాజకీయాలని ఎట్లుండాలని సపోర్టివ్గా ఉండాలి ఒకసారి ఓడతాము ఒకసారి గెలుస్తాం ప్రజల అభిమానం చూరగొనడానికి మన ప్రయత్నం ఏందో అది చేసుకొని పోవాలి కానీ ఈ దౌర్జన్య కాండని మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిన్న ప్రశాంత్ రెడ్డి ఇంటి దగ్గర అదే జరిగింది సికింద్రాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలో బోనాల చెక్కులప్పుడు అక్కడ అదే గొడవ సృష్టించేది కుక్కడపల్లిలో అదే గొడవ సృష్టించారు ఇదేమైపోయింది మితిమీరిపోయింది ఈ ముతిమూరిపోయినటువంటిది ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసుకోవాలి మీరు వేదికల మీద మీరు మాట్లాడే భాషనే అందరు నేర్చుకొని అదే భాష మాట్లాడుతుంది ఇది రాష్ట్రానికి మంచిదా కాదా మరి విఘ్నులైనటువంటి ప్రజలు కానివ్వండి లేకపోతే కాంగ్రెస్ పార్టీలో కూడా విఘ్నులైన వాళ్ళు ఆలోచన చేసుకోవాలి ఈ సాంప్రదాయాలు కరెక్టా మరి పోలీసు ఎందుకు వ్యవస్థను ఎందుకు కొట్టుకుందాం అందరం కొట్టుకుంటూ పోదాం మీరు కొట్టుకున్నాడు మేము కొట్టుకున్నాడు ప్రజలు కొట్టుకున్నాడు మరి ఇదే సాంప్రదాయం అనుకుంటే అదే సాంప్రదాయంలో పోదామంటే ఎవరికి కూడా అభ్యంతరాలు ఉండవు కానీ ఇది పద్ధతిగా లేదు దౌర్జన్యంగా వాళ్ళని కొట్టడం ఏంది చెక్కులు ఇస్తామని ఏంది అక్కడ ప్రోటోకాల్ పాటించకపోవడం ఏంది మరి ఈ విధంగా దౌర్జన్యం ఇప్పుడు రాజశేఖర్ గారు ఎమ్మెల్యేగా గెలిచిర్రు సరే మీ ప్రభుత్వం వచ్చిండొచ్చు అంటే ఆయన ప్రోటోకాల్ ఉండదా మా కార్పొరేటర్లు ఉన్నారు ప్రోటోకాల్ ఉండదా ఇప్పుడు మా కార్యకర్తలు మా నాయకులు మా మాజీ కార్పొరేటర్లు ఒకే వేదిక మీద ఎక్కద్దు అంటే ఎక్కరు అది ప్రోటోకాల్ కాదు కాబట్టి అది పాటించవలసినటువంటి అవసరం ఉన్నది ఏదైనా కానీ ఇక మాకు అధికారం శాశ్వతం మేము ఏదైనా చేయగలుగుతాం అనుకుంటే ఇక మీ కర్మ మిమ్మల్ని ఎవరు కాపాడలేరు తప్పకుండా భవిష్యత్తులో ప్రజలు అన్ని నిర్ణయిస్తారు కాబట్టి ఈరోజు మా టీం అంతా అందరి దగ్గరికి వెళ్ళినాం పరామర్శించినాం వాళ్ళకి ధైర్యం చెప్పినాం మేము ప్రజలకు కూడా ధైర్యం చెప్తున్నాం మీరు పండుగలు ప్రశాంతంగా జరుపుకోండి ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి రాజకీయాలలో ఇవన్నీ నడుస్తున్నాయి కానీ కొత్త సాంప్రదాయం వచ్చింది తెలంగాణ ఏడబడతాడ దౌర్జన్యాలు చేయడం ఇళ్ళ మీద కొట్టడం ఇప్పుడు మొన్న ప్రశాంత్ రెడ్డి ఇంటి మీద పోయి దౌర్జన్యం చేయడం ఎక్కడ పోతున్నామో పది సంవత్సరాలు కేసీఆర్ గారి ప్రభుత్వం పరిపాలన చేసినప్పుడు ఏ రోజన్నా ప్రతిపక్షానికి సంబంధించినటువంటి నాయకులు ఇళ్ల మీదకి మేము పోవడం కానీ మీటింగ్లలో గొడవ జరగడం కానీ ఏంటన్నా సాంప్రదాయాలు చూసిందా ఇది కొత్త సాంప్రదాయానికి నాంది పలుకుతు బట్ ఇది ఏమవుతుందంటే అల్టిమేట్గా పక్క రాష్ట్రాలు కానీ భారతదేశం ముంగట మన రాష్ట్రమే అవమానాల పాలవుతుంది వాళ్ళు కూడా రేపు చిన్న చూపు చూసేటువంటి ప్రమాదం ఉన్నది కాబట్టి నేను దయచేసి పోలీస్ యంత్రాంగానికి ముఖ్యమంత్రి గారికి నేను డిమాండ్ చేస్తున్నా ఎవరైతే ఈ యొక్క చర్యలో పాల్పడ్డారో వాళ్ళ మీద కేసులు ఫైల్ చేయండి వాళ్ళ మీద చర్యలు తీసుకోండి రెండోది ప్రజాస్వామ్య వాదులంతా దీన్ని ఖండించవలసినటువంటి అవసరం ఉంది పార్టీలు వేరైనప్పటికీ వ్యవస్థలో చాలా మంది ఉంటారు రాజకీయాలకు సంబంధం లేని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు దీన్ని తప్పకుండా అందరు ఖండం చేయవలసినటువంటి అవసరం ఉన్నది ఇక మేము కక్షలు పెంచుకుంటా పోతాం మనుషులను చంపేస్తాం మనుషులని ఎక్కడ పడితే అక్కడ కొడతాం అనుకుంటే డెమోక్రసీలో ఎవరు ఒక్కసారి రెవల్యూషన్ వచ్చిందంటే పీఠాలు కదిలిపోతే అది గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఇప్పుడు మా పెద్దలు వేణుగోపాలాచారి గారు శాసన శాసన మండలిలో ప్రతిపక్ష నాయకులు అయినటువంటి మా పెద్దలు మాజీ స్పీకర్ మధుసూదరాచారి గారు మాట్లాడుతున్నారు ప్రజాప్రజం ముఖ్య నాయకులు అందరం కూడా మల్కాజుగిరి నియోజకవర్గానికి రావడం జరిగింది కారణం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఇక్కడ ఉన్నటువంటి టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు మొన్న జరిగినటువంటి దుర్ఘటనలో ఇబ్బందులు పడ్డటువంటి మిత్రులను పరామర్శించాలి వారికి భరోసా కల్పించాలి అనేటువంటి ఉద్దేశంతో అందరం కూడా రావడం జరిగింది ఈ సందర్భంగా ఇది హెచ్చరిక విజ్ఞప్తి పార్టీకి సంబంధించినటువంటి ఏ కార్యకర్త గాని ఏ బీసీ నాయకుల మీద ఎవరు ఎక్కడ ఎటువంటి అఘాయిత్యానికి పాల్పడినా ప్రతిఘటన తీవ్రంగా ఉంటుంది ఇవాళ మల్కాజిగిరి నియోజకవర్గంలో కొందరు వ్యక్తులు రాజ్యాంగేతర శక్తులుగా మారి రోడ్ల మీద బస్ళ్లలో స్వైర విహారం చేసి ప్రశాంతంగా ఉన్నటువంటి ప్రాంతంలో అశాంతి సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఇది ఏమాత్రం ప్రజాస్వామ్యంలో వాంఛనీయ పరిణామం కాదు దీనికి కారణం యథా రాజా మిగతా వాళ్ళంతా ఇవాళ రాష్ట్రాన్ని పాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఎటువంటి దుర్మార్గాలకు ఎటువంటి బాధ్యత రాహిత్యానికి ఎటువంటి దిగజాడు తనానికి నిదర్శనంగా మారిండో ఆ పరంపర కింది స్థాయి వరకు కాంగ్రెస్ నాయకులు కొనసాగించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇది సమాజం సమర్థించదు ఇదే పరిష్కార మార్గంగా ఎంచుకుంటే పార్టీ కూడా చూస్తూ ఊరుకోదనేటువంటి హెచ్చరిక చేస్తా ఉన్నాం మళ్ళీ అవసరమైతే ఎన్ని సందర్భాల్లోనైనా కూడా ఇక్కడికి మేము రావడానికి సిద్ధంగా ఉన్నామనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ పోలీస్ స్టేషన్ మేమందరం ఇక్కడ ఉన్నటువంటి మిత్రుల కొందరం ముప్పై నలభై సంవత్సరాలుగా శాశ్వతంగా కంటిన్యూస్ రాజకీయాల్లో ఉన్నాం ఏ రోజు కూడా పోలీస్ స్టేషన్ లో పార్టీల ఆఫీసు పాపా నవలేదు కుర్చీలు వేస్తా ఉన్నారు అన్యాయం జరిగి పోలీస్ స్టేషన్ తలుపు తగ్గినటువంటి వాళ్ళను నిలబెడతా ఉన్నారు వాళ్ళ దరఖాస్తులు కూడా తీసుకున్నటువంటి అమానుష పరిస్థితి కొనగసాగుతున్నది కాబట్టి ప్రజల ధన మాన ప్రాణాలను కాపాడాల్సినటువంటి ప్రభుత్వం పోలీస్ స్టేషన్లు దానికి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నది కాబట్టి సమాజంలో రేకెత్తే అశాంతి కూడా పాలక వర్గాలే విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తూ ఈ కేసుల సందర్భంగా అక్రమ కేసులు పెట్టిన వాళ్ళను ఆ కేసులు ఉపసంహరించుకోవాలి ఎస్సీ ఎస్టీ కేసుల మీద అమాయకులను ముందు పెట్టి వాళ్లకు మాయమాడు చెప్పి వాళ్ళను రెచ్చగొట్టి ఎదుటి వాళ్ళ మీద ఇటువంటి నీచాతి నీచమైనటువంటి చర్యలకు పాల్పడడం అనేది ఆ పార్టీకి ఒక ఆనవాయితీగా మారింది ఇవన్నీ కూడా ప్రజాక్షేత్రం సందర్భాన్ని బట్టి ఎప్పటికప్పుడు మేము ఖండించడమే కాకుండా ప్రజాక్షేత్రంలో కూడా చర్చ పెట్టి ఇటువంటి నీచ రాజకీయాలకు చర్మగీతం పాడేందుకు మేము మా వంతు ప్రయత్నం చేస్తామని తెలియజేస్తాం సహనాన్ని మంచితనాన్ని మీరు అసమర్థతగా భావించకండి చాలా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది దాడి అంటే మీకు చిన్న చిన్నగా అనిపించు కానీ మీకు తిరగబడితే తట్టుకోలేదు ఇది మా ఒక రాము యాదవ్ మీద కానీ మా మల్కాజీ బీసీ అంటే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా బీసీల మీద దాడిగా పరిణమిస్తున్నాం ఇది తీవ్రంగా హెచ్చరిస్తున్నాం ఏం రేవంత్ రెడ్డి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతం ఇస్తా అని మోసం చేసుకుంటే దాడి చేస్తున్నావాను అటు మోసం చేసి ఇటు మోసం చేస్తున్నావా ఇక వాళ్ళు మా సింహాసావ్ గారు నాయకత్వం కానీ ఈ రాష్ట్రంలో ఏ బీసీ మీద కాదు ఎక్కడ వారికి గాయం అయితే మాకు నొప్పి కలుగుతుంది తీవ్ర పరిణామాలు ఉంటాయి ఎక్కడైనా రాష్ట్రంలో ఎక్కడైనా మా బిఆర్ఎస్ పార్టీ బీసీ నాయకుల మీద దాడి జరిగితే మేమందరం తీవ్రంగా పోలీస్ డిపార్ట్మెంట్ చెప్తున్నారు రేపు పొద్దున రాబోయే కాలంలో బిఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది మీరు ఇవన్నీ కూడా లెక్క కట్టాల్సిన బాధ్యత కాబట్టి తీవ్రంగా ఇచ్చేస్తున్నాం మా యొక్క బీసీ డెలిగేషన్ ఇక్కడ ముందు నుంచి ఎక్కడ చిన్న ప్రమాదం జరిగిన చిన్న గౌరవనీరు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పినట్టుగా హైదరాబాద్ రాష్ట్ర హైదరాబాద్ నగరంలో రౌడీజంకి అడ్డు అదుపు లేదన్నట్టుగా ఇవాళ మల్కాజీరిలో నిన్న జరిగినటువంటి ఒక సంఘటన ఈ రెండు మూడు రోజులుగా జరుగుతున్న ఒక సంఘటనలు స్పష్టం అవుతా ఉన్నాయి నయీమ్ అనేటోడు చచ్చిపోయిండు అని చెప్పని ప్రజలందరూ తెలంగాణలో సంతోషంగా ఉన్నటువంటి ఒక ధర్మిల మరో నయం లెక్క ఇవాళ మైనంపల్లి హనుమంతరావు గారు వ్యవహరిస్తూ ఇవాళ ఇష్టం వచ్చినట్టుగా ఇవాళ మల్కాజిరి ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ప్రజలను బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను నాయకులను అందరినీ కూడా ఈ విత్సల విడిగా ఇవాళ దూషణకు పాల్పడుతూ బెదిరిస్తూ అదిరిస్తూ రోడ్ల మీద రౌడీదం చేస్తూ ఇవాళ దాష్టికానికి పాల్పడతా ఉంటే పోలీసులు ఇవాళ పూర్తి స్థాయిలో తోలు బొమ్మల లెక్క తాబేదార్ల లెక్క మారి ఇవాళ చోద్యం చూస్తూ మరో పక్కన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల పైన కార్పొరేటర్ల పైన నాయకుల పైన ఇవాళ తప్పుడు కేసులు పెడతా ఉన్నారు ఇది ప్రజా పాలన అంటారా రౌడీ పాలన అంటారా దయచేసి రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలా ఈ రాష్ట్రాన్ని వెళ్తున్నటువంటి డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ సమాధానం చెప్పాలని చెప్పని నేను కోరుతా ఉన్నాను ఉల్టా చోర్ కోత్వాల్ కు డాంటే అని అంటారు ఒక పక్కన ఇంతమంది వందలాది మంది వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు బాధితులు వాళ్ళ కుటుంబాలకు అండగా ఉండాలని చెప్పని వాళ్ళ తోడుగా ఉండాలని చెప్పని ఇవాళ తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి యొక్క నేతృత్వంలో ఇక్కడికి వచ్చి మనం కలుస్తుంటే కనీసం మానవత్వంతో మంచితనంతో ఏమైనా మార్పు వస్తుందేమో అనుకుంటే ఆ పెద్ద మనిషిలో మార్పు రాలేదు ఇవాళ లో కూర్చొని ఇష్టం వచ్చినట్టుగా ఇవాళ కేటీఆర్ గారి పైన బిఆర్ఎస్ పార్టీ పైన దాడి చేసేటువంటి ఒక దుర్మార్గమైన ప్రయత్నం చేస్తున్నాం దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఒకప్పుడు హైదరాబాద్లో తెలంగాణలో బిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పోలీస్ ఆర్ పార్ట్నర్స్ ఆఫ్ ద ప్రోగ్రెస్ అభివృద్ధిలో భాగస్వాములు పెట్టుబడులు రావడానికి పోలీసులు భాగస్వాములు అని చెప్పని బ్రాండ్ ఇమేజ్ ను కాపాడడం కోసం పోలీసులు కష్టపడేటువంటి ఒక పరిస్థితి కేసీఆర్ గారు ప్రభుత్వంలో చూస్తే ఇవాళ పోలీసుల యొక్క చేతగానితనం వల్ల ప్రేక్షక పాత్ర వల్ల ఇవాళ రౌడీజం పెరిగిపోయి బ్రాండ్ హైదరాబాద్ అంతా కూడా సర్వనాశనం అయిపోయి హైదరాబాద్ నాశనం హైదరాబాద్ అంతా కూడా ఆగమైపోయింది మల్కాజిగిరి మధ్యతరగతి ప్రజలు ఉండేటువంటి పేద మధ్య తరగతి ప్రజలు ఉండేటువంటి ఒక శాంతి కాముకులు ఉండేటువంటి ఒక ప్రదేశం అటువంటి చీమలు పెట్టిన పుట్టలో పాములు దొచ్చినట్టుగా ఇవాళ ఇక్కడ చొరబడి కొంతమంది వ్యక్తులు చేస్తున్నటువంటి ఒక దుర్మార్గం అయినటువంటి ఒక రౌడీజం వల్ల మల్కాజిగిరి మాత్రమే అశాంతి గురిగా బ్రాండ్ హైదరాబాద్ సర్వనాశనం అయితా ఉంది బ్రాండ్ హైదరాబాద్ నాశనం అయిపోతే హైదరాబాద్లో పెట్టుబడులు రావు హైదరాబాద్లో పెట్టుబడులు రాకపోతే మొత్తం తెలంగాణ నాశనం అయిపోతుంది ఇది దయచేసి రేవంత్ రెడ్డి కళ్ళు తెరవాలా అని చెప్పని నేను కోరుతా ఉన్నాను నీకున్నటువంటి ఒక శాడిజం మనస్తత్వంతో రౌడీజాన్ని పెంపి పోషించాలా ను కేసీఆర్ ను తిట్టేటోళ్ళు ఎంకరేజ్ చేస్తున్నా అని చెప్పి నువ్వు అనుకుంటుండొచ్చు కాక కానీ దాని పర్యవసానం ఏంటి అంటే ఇవాళ బ్రాండ్ హైదరాబాద్ దెబ్బతింటా ఉంది హైదరాబాద్ ఒక రౌడీలకు అడ్డగా మారిపోతా ఉంది పోలీసుల చేత కాని ఇవాళ మారిపోయి మొత్తం లా అండ్ ఆర్డర్ సర్వనాశనం చేస్తా ఉన్నారు ఇది దీన్ని తప్పనిసరిగా మేము డీజీపీ దగ్గరికి వెళ్తాం కమిషనర్ దగ్గరికి వెళ్తాం అవసరం అయితే నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ దగ్గరికి వెళ్తాం స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్ దగ్గరికి వెళ్తాం రాహుల్ గాంధీ దగ్గర కూడా వెళ్తాం ప్రజా అని చెప్పని అధిక అధికారంలోకి వచ్చి మొహబ్బత్ కే దుకాన్ మే నఫరత్ కే బజార్ మే మొహబ్బత్ కే దుకాన్ కోలుంగా అని చెప్పని అధికారంలోకి వచ్చి వాళ్ళ ఇంత పెద్ద ఎత్తున ఈర్ష్య ద్వేషం కక్ష కుతంత్రం కుట్ర రౌడిజం ఇవాళ ఒక శాసనసభ్యుడు చేస్తూ ఉంటే దానికి తోడుగా ముఖ్యమంత్రి పనిచేస్తూ ఉంటే ఏం చర్యలు తీసుకుంటున్నారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఇవాళ మైనంపల్లి గారు మాట్లాడుతూ అక్కడ మాట్లాడుతున్నాడు దయ్యాలు వేదాలు వదిలించిన గత ప్రభుత్వంలో ఐఏఎస్లు ఐపీఎస్లు అంతా కూడా బాగా నష్టపోయినారు ఈ ప్రభుత్వంలో మాత్రమే ఐఏఎస్లు ఐపీఎస్లు బాగా ఉన్నారు బాగా పనిచేస్తున్నారు అంటే మీకు చెంచాలుగా పనిచేస్తే మీరు చేస్తున్న దాష్టికాలకు కేసులు పెట్టకపోతే వాళ్ళు మంచి లైన్ రా అని చెప్పని ఇవాళ నేను ప్రశ్నిస్తా ఉన్నాను రెండు మూడు మాటలు మాట్లాడిండు ఆయన ఏం మాట్లాడినా బురదలు రాసినట్టే కానీ ఒక విషయం మాత్రం నేను చెప్పదలుచుకున్నా హైడ్రా గురించి మాట్లాడిండు గారు